నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, K P and Vedika astrologer. ఇక ఈ ఈ వీడియోలో సింహరాశి వారికి మార్చి పదహారు నుండి ముప్పైవ తారీఖు వరకు మార్చి ముప్పైవ తారీఖు వరకు రాశి ఫలితాలు. ఈ సింహరాశి వారికి గోచారంలో గ్రహాలు ఏ ఏ స్థితులు గతులు ఏ ఏ హౌసెస్లో సంచారం చేస్తున్నాయో సింహరాశిని అనుసరించి చూద్దాము. ఇక సింహరాశి వారికి రెండులో కన్యలో కేతువు, ఏడులో కుంభంలో శని, ఎనిమిదిలో రవి, రాహువు, బుధుడు, శుక్రుడు, పదిలో గురువు, పదకొండులో కుజుడు. ఇది గ్రహాల గోచార స్థితిగతులు ఈ సింహరాశి నుంచి వారికి ఆయా స్థానాలలో ఉన్న గ్రహాల స్థితిగతులు. ఇక ఈ కన్యా ఈ సింహరాశి వారికి కొంత కుజ అనుకూలం, వక్రీ బుధ శుక్రులు కొంత అనుకూలించిన మిగతా అన్ని గ్రహాలు మేజర్గా గురు, శని, రవి, రాహు, కేతు వ్యతిరేక ఫలితాలే వీరి వలన కలుగజేస్తున్నారు. ఇక వివరాల్లో చూద్దాము ఏ ఏ విషయాలకి అనేది. ఆర్థికంగా అయితే పర్లేదు, కొంత ఆకస్మిక ధనలాభాలకి అవకాశం ఉంటుంది. అలాగే ఊహించని మొండి బాకీలు రావాల్సినవి ఉంటే అవి తిరిగి వచ్చే అవకాశాలు కొంతవరకు కనిపిస్తున్నాయి. బాగానే ఉంటుంది కొంచెం ఆదాయ విషయానికి. ఇదే విధంగా ఆదాయం లాభాలకి వివిధ మార్గాల ద్వారా వాళ్ళకి వివిధ రంగాల నుంచి కూడా వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన విషయాలకి పెట్టుబడుల నుండి కానీ గతంలో వాటి నుంచి కానీ వచ్చే ఆదాయ మార్గాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఆదాయం విషయానికి ఇక వృత్తి ఉద్యోగాల్లో అయితే కూడా ఆదాయం బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక కుటుంబంలో బాగానే ఉంటుంది, కానీ కుటుంబ సభ్యులకి కొంత అనారోగ్య సూచనలు కలగవచ్చు. అయితే తల్లి ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక వ్యక్తిగత ఆరోగ్యాలకి వస్తే కడుపుకు సంబంధించిన లేదా ఆహారం వలన అజీర్తి కొంత ఇబ్బంది పడేది కనపడుతుంది. కొంత డిప్రెషన్కి అవకాశం, జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. కొనుగోలు అమ్మకాలకి అయితే ఇక కొంత వెసులుబాటుగానే ఉంటుంది పరిస్థితులు, లాభాలకి ఆస్కారం ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక దీర్ఘకాలిక పెట్టుబడులకు కూడా అనుకూలం ఉన్న ఆలోచించి నిర్ణయం చేసేది జన్మ జాతకం నుండి ఉండాలి. అది జాగ్రత్తగా చూసుకోండి, గమనింపులో ఉండండి. ఇక ఇన్వెస్ట్మెంట్స్కి స్టాక్స్కి అనుకూలం లేదు, పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు ఈ విషయాలకి.
మరి దూర ప్రయాణాలలో కొంత ఇబ్బందులు, సమస్యలు, అడ్డంకులు, ప్రమాదాలు ఎదుర్కొనేది, ఖర్చులు కనపడుతున్నాయి. అనుకూలంగా ఉంటుంది అని భావిస్తేనే ప్రయాణించింది ధైర్యంతో. ఇక ప్రేమికులకి అంత బాగుండలేదు అనే కంటే పర్లేదు అని చెప్పచ్చు. అప్పుడే బాగున్న సడన్గా గొడవలకి ఆస్కారం, అపనిందలకి, అనుమానాలకి ఆస్కారం రానివ్వద్దు. ముఖ్యంగా ఈ రిలేషన్స్కైనా ఏ రిలేషన్స్కైనా వివాహ బంధంలో అయినా సరే. ఇక వ్యాపారంలో వివాహ వివాహంలో భాగస్థులకి సమస్యలు, గొడవలకి ఆస్కారం కనబడుతుంది. షరామామూలు మాటలు అధికారంగా ఉండేది ఉంటుంది ఈ సింహరాశి వారివి. ఈ జాగ్రత్తగా కంట్రోల్లో ఉంటే బాగానే ఉంటుంది. మీకు తెలిసిందే, వీరు స్నేహపూర్వకంగానే మ్యాక్సిమం ఉండటానికి ట్రై చేస్తారు. వీరికి సామాజికంగా ఎక్కువగా వీరికి కాంటాక్ట్స్, సోషల్ కాంటాక్ట్స్ ఎక్కువ బాగానే మెయింటైన్ చేస్తారు. సామాన్యంగా విద్యార్థులు యాక్టివ్గానే ఉంటారు, బాగుంటుంది వీరికి. కానీ వక్రీ బుధ వలన కొంత స్ట్రెస్కి లోనైనా కానీ ఫలితాలు సాధిస్తారు మంచిగానే అని చెప్పచ్చు ఈ మాసాంతంలో వరకు. ఇక వృత్తి ఉద్యోగాలకు వస్తే టెన్షన్స్ నెలకొనేది ఉంటుంది కొద్దిగా వీరికి. బాగా కష్టపడేది కనిపిస్తుంది. మానసిక ఒత్తిడి, జాబ్కి ఏమైనా ప్రమాదమా అని ముఖ్యంగా మైండ్ని రిలాక్స్గా ఉండే ప్రయత్నం చేయండి. ఈ అనుమానాలతో ఎక్కువగా స్ట్రెస్, అశాంతికి గురవుతారు. ఇక ఫిజికల్గా ఎంత కష్టపడినా పర్వాలేదు కానీ అలాగే సహ ఉద్యోగులపై పెత్తనం చెలాయించే మూడుని విడనాడాలి ముఖ్యంగా వీరు ఈ సింహరాశి వారు. వీరికి ఇగో ఎక్కువగా ఉంటుంది కాబట్టి, లేకుంటే సపోర్టు లభించకపోగా సమస్యలు కొని తెచ్చుకోవడం అవుతుంది వీరికి. శత్రువులు అయితే వీరు ముందుకు వచ్చే సాహసం అయితే చేయలేరు, అది ధైర్యంగా ఉండొచ్చు. ఏదేమైనా సమయస్ఫూర్తితో మెలగాల్సి ఉంటుంది మాసాంతం వరకు కూడా అనే చెప్పాలి ఈ సింహరాశి వారు. బుధునికి రవికి ద్వాదశనామ పఠనం లేదా ఆదిత్య హృదయం, శనికి పూజలు పరిహారాలు, శనివారాలు చేసిన విష్ణు ఆరాధన చేయదగ్గ పరిహారాలు అని సూచించడం జరుగుతుంది. ఇది ఈ సింహరాశి వారికి చాలా అనుకూలతలు తక్కువగానే ఉన్నాయి. జాగ్రత్తగా మెలగవలసిన సమయం ఇది అని చెప్పవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel.